నాయకత్వానికి, అంగన్వాడీ నాయకత్వానికి, మీకందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మన తెలంగాణ Anganwadi Teachers and Helpers CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఇండ్ల ముందు ధర్నాలు చేయాలనేసి మనం పిలుపిచ్చాం. ఎందుకు ఈ పిలుపు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు, అయ్యా మేము గతంలో 24 రోజులు సమ్మె చేశాం, సమ్మె సందర్భంగా ఇగో ఈ హామీలు గత ప్రభుత్వం ఇచ్చింది, మరి నువ్వు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మా కోసం మాట్లాడినావు, నువ్వు కూడా మా కోసం చేస్తానని చెప్పినావు, సమ్మె సందర్భంగా కూడా నువ్వు మా దగ్గరకు వచ్చి అన్ని పరిష్కారం చేస్తానని చెప్పినావు, మరి ఇన్ని రోజులు అవుతుంది ఏ ఒక్కటి పరిష్కారం చేయలేదు, పైగా మాకు వ్యతిరేకంగా అనేక జీవోలు తీసుకొచ్చి అనేక నష్టం కలిగిస్తూ కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తున్నావు. ఇట్లా చేయడం అన్యాయం, న్యాయం కాదు. ఈ నిర్ణయాలు వెనక్కి తీసుకోండి, సమ్మె హామీలు అమలు చేయండి అనేసి అనేక సార్లు మనము అధికారుల చుట్టూ తిరిగినాం, మంత్రుల చుట్టూ తిరిగినాం, వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చి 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 మనం ఈరోజు ఎందుకు ఈ ధర్నాలు చేస్తున్నామంటే, అధికారంలోకి రాకముందుకేమో మన ఓట్లు కావాలి కాబట్టి మీకోసం మేము చేస్తామనేసి చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అవకాశం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు సంబంధం లేదనేసి ఈరోజు మొండి వైఖరితో ప్రభుత్వం ఉంది, మొండి దున్నపోతలాగా ఉంది ప్రభుత్వం. అందుకని ఈరోజు వర్షం పడితే ఏదైతే చలనం ఉండదో అంత మొండి దున్నపోతులాగా ఈరోజు ప్రభుత్వం చలనం లేకుండా, కక్ష లేకుండా, కనీసం సోయి లేకుండా ఈరోజు మనకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అలాంటి మొండి ప్రభుత్వాన్ని ముళ్ళు కట్టబెట్టి పొడవడానికే ఈరోజు మనం ఈ పోరాటాన్ని చేస్తున్నాం. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మన ధర్నాలు జరుగుతున్నాయి. మొత్తం ఉదయం నుంచి ఎమ్మెల్యే ఇండ్ల ముందు మన టీచర్స్, ఆయాలు మొత్తం కూడా పాల్గొని పెద్ద ఎత్తున మన ధర్నాలను విజయవంతం చేస్తున్నారు. మనం ఓట్లేసిన ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇద్దాం, ధర్నాలు చేద్దామని మనం నిర్ణయం చేస్తే, నిన్నటి నుండే మన అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మన సిఐటియు నాయకులని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అంటే ప్రభుత్వం పోలీసులను పెట్టి అరెస్ట్ చేపిస్తుంది. ఈరోజు మనం అడుగుతున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము బతుకుతున్నాం, అనేక సంవత్సరాల నుండి బతుకుతున్నాం, సేవలు అందిస్తున్నాం, మాకు న్యాయం చేయండి, న్యాయం కావాలనేసి అడగడానికి పోతుంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం? మేమేమైనా దొంగలమా, రౌడీలమా, టెర్రరిస్టులమా అనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకు నువ్వు ఇంత దుర్మార్గంగా ఈరోజు నిర్బంధాన్ని తీసుకొస్తున్నామని అడుగుతున్నాం. మేము అడుగుతున్నది న్యాయం కాదా? మేము అడుగుతున్నది చాలా న్యాయమైంది. ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 24 రోజులు మనం సమ్మె చేశాం. పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, యాప్లన్నీ బంద్ చేసి ఒకే యాప్ ఉండే విధంగా చూడాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇంకా అనేక డిమాండ్స్ మీద మనము డిమాండ్స్ అన్ని పెట్టి 24 రోజులు సమ్మె చేశాం. 24 రోజులు సమ్మె చేస్తే అప్పుడున్న ప్రభుత్వం అక్టోబర్ 4వ తేదీన మనతో చర్చలు జరిపింది. అప్పుడున్న హరీష్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు మనతో చర్చలు జరిపి కొన్ని అంశాలు అంగీకరించారు. మేము ఇవి ఒప్పుకుంటున్నాం అనేసి అందులో అంగీకరించిన దాంట్లో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అంగీకరించారు. 2 లక్షలు టీచర్లకు పెంచుతాం, 1,00,000 రూపాయలు ఆయాలను పెంచుతాం, అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ అవకాశం కల్పిస్తాం, అట్లాగే పెన్షన్ కూడా పెంచుతాం అనేసి హామీ ఇచ్చారు. అట్లాగే కనీస వేతనం మీరు అడుగుతున్నారు, మేము పిఆర్సీ నిర్ణయం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచిస్తాం అనేసి కూడా చెప్పారు. అట్లాగే 5% అయ్యారు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చారు, మరి మేము కూడా పిఆర్సీలోనే ఉన్నాం, మరి మాకు అవి ఇవ్వట్లేదు అంటే 5% పిఆర్సీ కూడా ఇస్తామని చెప్పారు. అట్లాగే పని భారం పెరిగింది, మరి ఒకటే యాప్ ఉండాలంటే ఒకటే యాప్ను కూడా మేము నిర్ణయం చేస్తామనేసి కూడా చెప్పారు. అట్లాగే మే నెలలో ఎండాకాలం సెలవులు ఇస్తామని చెప్పారు, డిఏడిఎల్ ఇవన్నీ కూడా ఇస్తామనేసి చెప్పారు. అంటే గత ప్రభుత్వం ఇంకా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయంటే మళ్ళీ మనం కూర్చుందాం, పరిష్కారం చేసుకుందామని చెప్పారు. మరి ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత ఆ ప్రభుత్వం ఓడిపోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం ఏం చేయాలి?
ఇవన్నీ చేయాలి.
వచ్చిన ప్రభుత్వం ఏం చేయాలి?
ఇవన్నీ చేయాలి.
ఏం చేయాలి వచ్చిన ప్రభుత్వం?
ఇవన్నీ
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకేదైతే ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందాన్ని అమలు చేయాలి.
అది చేయాలి. చేయాలి.
ఆ ఒప్పందం ఇంకా అన్యాయంగా ఉంది, నేను ఇంకెక్కువ ఇస్తానని చెప్పాలి, అవునా కదా? గత ప్రభుత్వం చెప్పింది అన్యాయంగా ఉంది, చాలా తక్కువ ఇస్తానంటుంది, మరి నేను ఇంకా ఎక్కువ ఇస్తా, దానికంటే ఎక్కువ ఇస్తా అనేసి చెప్పాలి. మరి ఈ ప్రభుత్వం కూడా చెప్పిందా లేదా? మనం 24 రోజులు టెంట్ల కింద కూర్చుంటే ఇదే కాంగ్రెస్ నాయకులు కండువాలు కప్పుకొని మన దగ్గరకు వచ్చి, మన టెంట్ల దగ్గరికి వచ్చి, అయ్యో పాపం మీరు ఎండలో కూర్చుంటున్నారు, ఇన్ని రోజులు మీరు పోరాటం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించట్లేదు, మమ్మల్ని గెలిపియండి, మా కోట్లు వేయండి, మేము అన్నీ చేస్తామని చెప్పారు. చెప్పిరా లేదా? మీరు భోజనం చేయండి, అరటి పండ్లు తినండి, నీళ్లు తాగండి అని ఖర్చులు కూడా ఇచ్చారు. మనమేమనుకున్నాం?
చేస్తారు అనుకున్నాం.
నిజంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు చేస్తలేడు, వీళ్ళేమో మన దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, పరిష్కారం చేస్తాడేమనేసి మనం ఓట్లేసి గెలిపించాం. ఓట్లేసిన తర్వాత ఎట్లుంది ప్రభుత్వం?
చేతులు ఎత్తేసింది.
ఓట్లు వేయడమే కాదు, వాళ్ళ మేనిఫెస్టోలో రాసిండు, నేను అధికారంలోకి వస్తే అంగన్వాడీ వాళ్ళకి 18,000 జీతం ఇస్తానని ఆయన మేనిఫెస్టోలో రాసిండు, పిఎఫ్ ఇస్తానని రాసిండు. మనం అడుగుతున్నాం ఈరోజు, గత ప్రభుత్వం మేము కనీస వేతనం అన్నాం, కనీస వేతనం ఇయ్యలే, ఇస్తావా ఇయ్యవా ఒక భాగం, కానీ నువ్వు రాసుకున్నదన్నీ ఇయ్యాలి కదా, ఇవన్నీ ఇయ్యట్లేదు అనేసి ఈరోజు మనం అడుగుతున్నాం, అవునా కదా? అందుకని గత ప్రభుత్వం ఏం చేసిందో అవి ఇయ్యకుండా, అవి అమలు చేయకుండా, తన మేనిఫెస్టోలో పెట్టినవి కూడా అమలు చేయకుండా మొత్తం ఫైల్ అంతా పక్కకు పెట్టి ఈరోజు మనల్ని మొత్తం కూడా రోడ్డు పాలు చేస్తుంది ప్రభుత్వం. పక్కకు పెట్టడమే కాదు, ఇప్పుడు రిటైర్మెంట్ చేస్తాననేసి కొత్త జీవో కాదు, అది పాత జీవోనే. మన సమ్మె కంటే ముందు అలాంటి ప్రభుత్వాలనే రోడ్డు మీద పడేసే చరిత్ర ఉంది అంగన్వాడీలకు. ఇది నువ్వు చరిత్ర తెలుసుకో అనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్తుంది. అందుకని ఈరోజు మనం ఏం అడుగుతున్నాం, కొత్త డిమాండ్లు కూడా అడగట్లేదు. మనం నిజంగా మనం ఏం డిమాండ్ చేశామంటే టీచర్లకు 10 లక్షలు, ఆయాలకు 5 లక్షలు అడిగాం మనం. ఏది రిటైర్మెంట్ వేతనంలో సగం పెన్షన్ అడిగాం. కానీ అప్పుడు సమ్మె సందర్భంగా 2 లక్షలు లక్ష ప్రభుత్వం ఒప్పుకుంది. సరే, ముందు ఇవన్నీ సాధించుకుందామని మనం సమ్మె విరమించాం. మనం అడుగుతున్నది ఏంటంటే గత ప్రభుత్వం ఒప్పుకున్నదే నువ్వు ఇయ్యాలంటున్నాం మనం. నువ్వు గత ప్రభుత్వం ఒప్పుకున్నది కూడా నువ్వు ఇయ్యకపోతే మరి నీ ప్రభుత్వం ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం ఎట్లయితది? న్యాయమైన ప్రభుత్వం ఎట్లయితది? ఒప్పుకున్నది కూడా ఇయ్యకపోతే అన్యాయమైన ప్రభుత్వం కదా అనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఆ జీవోని రద్దు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష పెంచుతూ, అట్లాగే వేతనంలో సగం పెన్షన్ ఇస్తూ, వాలంటరీ రిటైర్మెంట్ సౌకర్యం కల్పిస్తూ కొత్త జీవోలు ఇవ్వాలనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు పర్మనెంట్ చేయాలి. ఇదే భారతదేశంలో తమిళనాడులో అంగన్వాడీ వాళ్ళు పర్మనెంట్, అక్కడ పాండిచ్చేరిలో పర్మనెంట్, వాళ్ళలాగా మనల్ని పర్మనెంట్ చేయాలని 24 రోజులు మనం సమ్మె చేశాం. మరి ఆ అంశాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం పరిశీలించాలి. ఈరోజు ఆ కుటుంబం బతకాలంటే కనీస వేతనం 26,000 ఉండాలని లెక్కలు చెప్తున్నాయి. మరి ఈరోజు పొద్దుస్తమానం మేము పనిచేస్తున్నాం, కళ్ళు పోతున్నాయి, మెడలు పోతున్నాయి, భుజాలన్నీ అరిగిపోతున్నాయి, బొక్కలన్నీ అరిగిపోతున్నాయి. 48 ఏళ్ల నుండి పనిచేస్తున్నాం. మరి 48 ఏళ్ల నుండి పనిచేసినా కనీస వేతనం లేకపోతే ఎట్లా బతకాలి? అందుకని మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలనేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్ ఇవ్వాలి, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. పిఎఫ్ సౌకర్యం కల్పిస్తాననేసి నువ్వు మేనిఫెస్టోలో పెట్టావు, అది కూడా నువ్వు అమలు చేయట్లేదు. అందుకని పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, ఈఎస్ఐ కూడా కల్పించాలి. పనే మనం చేయించుకుంటావు, రోగమొస్తే నాకు బాధ్యత లేదంటే మరి రోగమొస్తే ఎవరిది బాధ్యత? మేము బతకాలంటే పని చేయించుకోవడమే కాదు, మేము క్షేమంగా బతకడం కూడా, బతికే విధంగా చూడటం కూడా చేయించుకునే వాళ్ళ బాధ్యత. అందుకని ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. టీచర్లకు, హెల్పర్లకి మాకే కాదు మా కుటుంబ సభ్యులకు అందరికీ ఈఎస్ఐ కార్డు ఇవ్వాలి అనేసి కూడా ఈరోజు మనం డిమాండ్ చేస్తాం. అట్లాగే యాప్లన్నీ రద్దు చేయాలి. ఎన్ని యాప్లు అడుగుతావు నువ్వు? ఒకే అన్నిసార్లు ఎందుకు అడుగుతున్నావు నువ్వు? ఒకసారి అడుగు సరిపోతుంది, ఒక యాప్ పెట్టి సరిపోతుంది. నువ్వు ఒకటే సమాచారాన్ని నువ్వు పోషన్ ట్రాకర్లో ఇవ్వు, NHTSలో ఇవ్వు, లేకపోతే మళ్ళీ సర్వే చేయి, బరువులు తీస్తే వాని ఫోటో తీస్తాం బాగానే, నువ్వు ల్యాప్టాప్ ఇయ్యి, నువ్వు ల్యాప్టాప్ ఇయ్యవు, మంచి ఫోన్ ఇయ్యవు, నెట్ బ్యాలెన్స్ ఇయ్యవు. ఆ ఫోన్ ఏమో గిరా గిరా తిరుగుతుంటది, ఎప్పుడో ఇచ్చిరు ఫోను. ఈ రోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన ఫోన్ పనిచేయట్లేదు. ఏ ఫోన్లో చేస్తున్నామంటే మన కుటుంబ అవసరాల కోసం కొనుక్కున్న ఫోన్లలో ఈరోజు చేస్తున్నాం. ఇదా మీ ప్రభుత్వం యొక్క పద్ధతి. నెట్ మాదే, బ్యాలెన్స్ మాదే, ఫోన్ మాదే, మరి అన్ని మాయా అయినప్పుడు మేమెందుకు చేస్తామనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని పని భారం తగ్గించాలి. ఈరోజు చాలా మంది పని భారం పెరిగి ఎట్లయిపోయింది మన పరిస్థితి అంటే, పని పెరిగి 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 అసలు మైండ్లో మొత్తం NHTS app కనబడుతుంది, పోషన్ ట్రాకర్ యాప్ కనబడుతుంది, పిల్లల బరువులు మొత్తం ఈ ఆన్లైన్లే తప్ప ఇంకోటి మాత్రం గుర్తుకు రావట్లేదు. టీచర్లేమో మొత్తం ఈ పనులలో ఉంటే ఆయాలేమో మొత్తము టీచర్లే మనమేమో మొత్తం ఈ పనులలో బిజీ అయిపోయినాం. ఆయాలేమో ఈరోజు పిల్లల బిజీలో వాళ్ళని పట్టుకురావడం, సముదాయించడం, వంట చేయడం, ఇదంతా బిజీలో వాళ్ళు ఉంటున్న పరిస్థితి ఉంది. ఇవే చాలవన్నట్టు నువ్వు మిషన్ భగీరథ సర్వే చేయి, నువ్వు BLO duty చేయి, అట్లాగే ప్రజాపాలనలో అవన్నీ ఫామ్స్ అన్నీ కూడా నువ్వు పర్యవేక్షణ చేయి, లేకపోతే బాత్రూంలో సర్వే చేయి, ఆ సర్వే ఈ సర్వే చేయి అనేసి మళ్ళీ పని భారం పెంచుతున్నారు. మరి దానికన్నా డబ్బులు ఉన్నాయా అంటే దానికి రూపాయి లేదు. మళ్ళీ అదే సమయంలో ఏం చెప్తారు, అదే రోజు నువ్వు సర్వే చేయాలని బయటకు పోమంటారు. మళ్ళీ అదే రోజు ఎవరైనా అధికారి వచ్చి మన సెంటర్కి వచ్చి ఈ రోజు ఏం టైం టేబుల్ ఉంది, ఏం పాఠం ఉంది, ఆ పాఠం మీ పిల్లలు చెప్పాలి, ఎగరాలి, దుంకాలి అనేసి విజిట్కి వచ్చిన వాళ్ళు ఏమంటారు, మనల్నేమో బయటకు పంపిస్తారు. మనం పాఠం చెప్పాల్సిన వాళ్ళమేమో పాఠం చెప్పకుండా బయట ఉంటే బయటకు పోతున్నామని కూడా వాళ్ళకి తెలుసు. మళ్ళీ అదే అధికారులు మన దగ్గరకు వచ్చి ఎగరాల దుంకాలంటే అసలు నువ్వు పాఠమే చెప్పనీయకపోతే అదే పాఠం పిల్లలు ఎట్లా చెప్తారు, ఎట్లా ఎగురుతారు, దుంకుతారు? అసలు నీకు సోయి ఉందా అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. నీకు సోయి ఉందా అసలు? తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎన్ని పనులు చేస్తున్నారు, ఎంత టైం కేటాయిస్తున్నారు, అసలు నువ్వు ఎన్ని పనులు చెప్తున్నావు, ఆ పనులకు ఎంత టైం పడుతుంది, అసలు సెంటర్లో ఎంత టైం ఉంటున్నారు, బయట ఎంత టైం ఉంటున్నారు, ఆన్లైన్ పనికి ఎంత టైం అవుతుంది, రిజిస్టర్ రాయడానికి ఎంత టైం అవుతుంది, ఫోటో తీసి పెట్టడానికి ఎంత టైం అవుతుంది.
మనుషులు లేరా? గాడిదలు.
ఈరోజు మన పని అంతా చూస్తే అసలు ప్రీ స్కూల్ నడపనివ్వట్లేదు, మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఎంతసేపు ఫోన్ పట్టుకోవాలి, ఫోటోలు తీయాలి, వాళ్ళకి పెట్టాలి, ఫోన్ పట్టుకోవాలి, సర్వే చేయాలి, వాళ్ళకి కొట్టాలి. అంటే ఒక యంత్రం లాగా అయిపోయింది ఈరోజు పరిస్థితి. మొగడు లేడు, పిల్లలు లేరు, సంసారం లేదు, చుట్టాలు లేరు, సావులు లేవు, పప్పులు లేవు.
ఈ రోజు ఇంటికి పోయినా కూడా రిజిస్టర్లు అన్ని అడిగి తీసుకుపోయి మన ఫోన్ మనమే కాదు, ఇంటికి పోయిన తర్వాత మన పని అంతా ఎవరు చేస్తున్నారు అంటే మన పిల్లలు చేస్తున్నారు, మన మొగడు చేస్తున్నాడు, అట్లాగే పెద్ద వయసు అయితే మనమలు మనమరాలు చేస్తున్న పరిస్థితి, కోడళ్ళు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు మన పని మనమే కాకుండా మన కుటుంబ సభ్యులంతా చేస్తున్నారంటే ఎంత పని భారం ఈ రోజు ప్రభుత్వం పెంచిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అనేది చెప్తున్నాం. అందుకని పని భారం మాకొద్దు. మేము 9 నుంచి 4 గంటల వరకే పనిచేస్తాం. 9 నుంచి 4. 9 కంటే ముందు ఎవరు మాకు ఫోన్ చేయొద్దు, 4 దాటిన తర్వాత ఎవరు మాకు ఫోన్ చేయొద్దు. మిగతా ఉద్యోగుల్లాగా మాకు విశ్రాంతి వద్దా? 8 గంటల పని దినం ఎందుకు వచ్చింది? 8 గంటలే పని చేయాలి, ముందు విశ్రాంతి ఉండాలి, తర్వాత విశ్రాంతి ఉండాలనేసి 8 గంటలు వచ్చింది. నువ్వు పేరుకేమో 8 గంటలు అంటావు, గౌరవ వేతనం అంటావు, పని చేయించుకునేసరికి వచ్చేసరికి పర్మనెంట్ ఉద్యోగి కంటే ఎక్కువ నువ్వు పర్మనెంట్ చేసుకుంటున్నావు. ఏమి నీతి నీదనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని మా పని మా జాబ్ చార్ట్ కూడా ఇవ్వాలి. మేము 9 నుంచి 4 గంటల వరకే పని చేస్తాం. 9 నుంచి 4. 9 కంటే ముందు ఎవరు మాకు ఫోన్ చేయొద్దు, 4 దాటిన తర్వాత ఎవరు మాకు ఫోన్ చేయొద్దు. మిగతా ఉద్యోగుల్లాగా మాకు విశ్రాంతి వద్దా? 8 గంటల పని దినం ఎందుకు వచ్చింది? 8 గంటలే పని చేయాలి, ముందు విశ్రాంతి ఉండాలి, తర్వాత విశ్రాంతి ఉండాలనేసి 8 గంటలు వచ్చింది. నువ్వు పేరుకేమో 8 గంటలు అంటావు, గౌరవ వేతనం అంటావు, పని చేయించుకునేసరికి వచ్చేసరికి పర్మనెంట్ ఉద్యోగి కంటే ఎక్కువ నువ్వు పర్మనెంట్ చేసుకుంటున్నావు. ఏమి నీతి నీదనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని మా పని మా జాబ్ చార్ట్ కూడా ఇవ్వాలి. 9 కంటే ముందు మేము ఫోన్ తీయం. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్కి పోతాం, 10 గంటల కంటే ముందు ఫోన్ తీస్తారా వాళ్ళు? 5 తర్వాత ఫోన్ తీస్తారా? ఏమంటారు అడిగితే మా డ్యూటీ అయిపోయింది అంటారు. మరి మాకు ఆ డ్యూటీ లేదా? మాకు ఆ పని గంటలు వర్తించవా? అర్ధరాత్రి ఫోన్ చేస్తారు, మెసేజ్ పెడతారు, రావాలంటారు. ఈరోజు ఎక్కడికంటే అక్కడ ఏ పని చెప్తే ఆ పని చెప్తే మొత్తం సింగులు పైకి కట్టుకొని ఉరికి ఒక్క బోర్ర పడుతున్న పరిస్థితి ఉంది. ఆడికి వచ్చింది ఈరోజు అంత పని భారం పెరిగిన పరిస్థితి ఉంది. అందుకని పని భారం తగ్గించాలి అనేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మెనూ ఛార్జీలు పెంచాలి ఆరోగ్య లక్ష్మి. ఈరోజు పోషకాహారం పోషకాహారం అంటుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోషకాహారం మాట దుర్వినియోగం అవుతుంది. సీసీ కెమెరాలు బయోమెట్రిక్ పెడతామనేసి ఈ ముఖ్యమంత్రి తీసుకొచ్చిండు. ఎన్నికల కంటే ముందేమో మనకు న్యాయం చేస్తామని చెప్పి ఎన్నికల తర్వాత మనల్ని దొంగలు చేసింది ముఖ్యమంత్రి. ఎన్నికల కంటే ముందేమో మనకు న్యాయం చేస్తుంది అన్నాడు, ఎన్నికల తర్వాత దొంగలని సీసీ కెమెరాలు బయోమెట్రిక్ అంటే మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఇంకేమంటలేరు, ముందుకు వస్తారా వెనక్కి పోతారా చూడాలి. కానీ దొంగలని అది చిత్రీకరించి ఈరోజు మనం అడుగుతున్నాం. ఈరోజు మనకు కొన్ని సెలవులు కూడా రద్దు చేసిర్రు, 12 సెలవులు రద్దు చేసిర్రు. ఎందుకు రద్దు చేసిర్రు అంటే పోషకాహార లోపం తగ్గడానికి వర్కింగ్ డేస్ పెంచిర్రు. సరే మంచిదే. మనం ఏం అడుగుతున్నామంటే పోషకాహారం తగ్గడానికేమో నువ్వు వర్కింగ్ డేస్ పెంచినావు, పోషకాహారం తగ్గాలంటే పోషకాహారం ఉండాలి కదా, బియ్యం ఉండాలి కదా, పాలు ఉండాలి కదా, గుడ్లు ఉండాలి కదా, పప్పు ఉండాలి కదా. మరి 2 నెలలైనా గుడ్లు పాలు పప్పు ఉండకపోతే పోషకాహార లోపం ఎట్లా తగ్గుతుందని మనం 2 నెలలైనా 3 నెలలైనా నువ్వు ఫుడ్ ఇవ్వకపోతే ఉత్తగా సెంటర్ తీసి మేము ఏం చేయాలని అడుగుతాం. 12 సెలవులు మాకు ఇవ్వాలి కదా, ఇంకెక్కువ సెలవులు ఇవ్వాలని మేము అడుగుతుంటే అసలు నీ పద్ధతే బాగలేదు, నీ డిపార్ట్మెంటే బాగలేదు, డిపార్ట్మెంట్ పర్యవేక్షణ బాగలేదు. నీ పర్యవేక్షణ బాగలేక ఉంటే ఈరోజు 48 ఏళ్ల నుండి దీన్నే నమ్ముకొని దీని మీదనే బతుకుతూ ఇదే జీవితం అని ఎంతో త్యాగం చేస్తూ సగం జీతాన్ని ఈరోజు అంగన్వాడీ ఎట్లా నడుస్తుందంటే, ఐసిడిఎస్ ఎట్లా నడుస్తుందంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో నడుస్తలేదు. మనం రోజు లెక్కలు రాసుకుంటే మన జీతం సగం జీతం అయిపోతుంది అంగన్వాడీ డబ్బులు.
జీతం కూరగాయలు
కూరగాయలు వండి పెట్టాలంటే వారానికి ఒకసారి కూరగాయలు మార్కెట్కి పోయి అంగడికి పోయి మనం కూరగాయలు తెచ్చుకొని మన ఫ్రిడ్జ్లో మనం దాచిపెట్టుకుంటున్నాం, మన ఫ్రిడ్జ్లో భద్రపరుచుకుంటున్నాం. రోజు మన ఫ్రిడ్జ్లోకించి తీసి మనం కట్టెల బ్యాగ్లో వేసుకొని సెంటర్ పోతున్నాం. ఎవరు కరెంట్ వస్తుంది? మరి నీకు ఫ్రిడ్జ్ ఇవ్వాలన్న బాధ్యత లేదా నీకు? నువ్వు పాల ప్యాకెట్లు ఇస్తున్నావు, ఎక్కడ భద్రపరచుకోవాలి? మేము పంపిస్తుంది ప్రభుత్వం. నేను మొన్న ఒక వనపర్తి జిల్లాకు పోయినా, అక్కడ పప్పు ఉడకబెట్టింది, ఇంత పొడుగుంది ఆ పప్పు. గంట సేపు ఉడకబెట్టింది నా ముందే, గంట సేపు ఉడకబెట్టినా అది ఉడకలేదు. ఇదా నీ క్వాలిటీ అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం.
నాణ్యతనే లేదు,
ముక్కిపోయిన బియ్యం వస్తున్నాయి, మురిగిపోయిన కోడిగుడ్లు వస్తున్నాయి.
నాణ్యత లేదు.
మురిగిపోయిన కోడిగుడ్లు సప్లై చేస్తే పోషకాహారం పెరుగుతుందా తగ్గుతుందా అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం.
పురుగులు అన్ని
అందుకని ఈరోజు ప్రభుత్వం పట్టి పడినట్టుంటుంది. పట్టి పడినట్టుంటే ఐసిడిఎస్ నిర్వీర్యం ప్రభుత్వమే చేస్తుంది. అందుకని ప్రభుత్వ విధానం బాగాలేదు, ప్రభుత్వ విధానాన్ని మార్చుకోవాలి, ఐసిడిఎస్ కు బడ్జెట్ పెంచాలి, పక్కా భవనాలు నిర్మించాలి, మాకు కంపౌండ్ వాల్ పెట్టాలి, గేటు పెట్టాలి, కరెంట్ ఇవ్వాలి, కుర్చీలు ఇవ్వాలి, టేబుల్స్ ఇవ్వాలి, బీరువాలు ఇవ్వాలి, గేటుకు తాళం కూడా మీరే కొనియాలి, మీటర్ కూడా మీరే పెట్టాలి, కరెంటు బిల్లు కూడా ప్రభుత్వమే కట్టియాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అట్లాగే 48 ఏళ్ల నుండి పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ ని, హెల్పర్స్ ని పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే జీవో నెంబర్ 10ని రద్దు చేయాలి, కొత్త జీవో ఇవ్వాలి, 2 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆయాలకి మనం ప్రమోషన్ కావాలని టీచర్లకు సూపర్వైజర్ ప్రమోషన్ ఎంత సాధించుకున్నామో ఆయాలకు టీచర్లుగా ప్రమోషన్ కూడా మనం సాధించుకున్నాం. మరి 10 పాస్ అయితే మొన్నటిదాకా ప్రమోషన్ సౌకర్యం ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇంటర్ అంటున్నారు. ఉన్న పరంగా ఇంటర్ ఎట్లా చదువుకుంటుంది ఆయా? సెంటర్లో ఉన్న ఆయా ఇంటర్ ఎట్లా చదువుకుంటుంది అనేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని పాత పద్ధతిలోనే ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈరోజు మన ఓట్లతో ఎవరైతే గెలిచిర్రో ఆ గెలిచిన వాళ్ళకి మా కోసం ఆలోచించకపోతే, మా కోసం పట్టించుకోకపోతే, మా కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి లేకపోతే రానున్న కాలంలో మీ రాజకీయ జీవితానికి పుట్టగతులు ఉండవని చెప్పడానికి మనం వచ్చినాం. ఏదో ఈ ప్రభుత్వం ధర్నా చేయడానికి కాదు, పుట్టగతులు ఉండవని చెప్పడానికి వచ్చినాం. అందుకని ఈ రోజు ఎమ్మెల్యేల ఇళ్ల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నాం. అయినా పరిష్కారం చేయకపోతే ఇప్పటికే నిర్ణయం చేశాం. 19వ తేదీన అంగన్వాడీ టీచర్లు ఆయాలందరూ బస్తా చదువుకోవాలి, హైదరాబాద్ పయనం కావాలి. 19వ తేదీన ఐసిడిఎస్ డైరెక్టరేట్ ముందు ధర్నా ఉంటుంది. ప్రతి టీచర్ హెల్పర్ రావాలి, సెంటర్ మొత్తం బంద్ పెట్టాలని పిలిపించాం. అందుకని సెంటర్ మొత్తం బంద్ పెట్టాలి, చలో హైదరాబాద్ రావాలి. చాలా ముఖ్యమైన ధర్నా అది. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏమో 22 నుంచి బడ్జెట్ పెడుతుంది, బడ్జెట్ సమావేశాలు. మన తెలంగాణ ప్రభుత్వం 24 నుంచే బడ్జెట్ సమావేశాలు పెడుతుంది. ఆ బడ్జెట్లో మన చర్చ జరగాలంటే, మన 24 రోజుల సమ్మె ఒప్పందాలు జరగాలంటే, మన కోసం బడ్జెట్ కేటాయించాలంటే చలో హైదరాబాద్ ఏందో, వాళ్ళు మనము ఆ సంగతి ఏందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని చలో హైదరాబాద్ కూడా ఇక్కడ ప్రాజెక్ట్లో ఉన్న టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా సెంటర్ బంద్ పెట్టి రావాలనేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.